Welcome to Maitri news, ప్రతిక్షణం ప్రజల కోసం. అన్నమయ్యజిల్లా టి సుండుపల్లి రెవెన్యూ అధికారాలు బోర్డులు పెట్టినా తీసేసి అక్రమ నిర్మాణం చేస్తున్న వైనం. అక్రమ నిర్మాణాలు అరికట్టడంలో పూర్తిగా విఫలం అయిన రెవెన్యూ అధికారులు చూసి చూడనట్లు వ్యవహరిస్తున్న ఎంఆర్ఓ, విఆర్ఓ అధికారులు. కోట్లు విలువ చేసే భూమిని ఆక్రమించి రాత్రికి రాత్రి నిర్మాణాలు చేస్తున్న నిద్ర మత్తులో ఉన్న రెవెన్యూ అధికారులు. అన్నమయ్యజిల్లా టి సుండుపల్లి మండలం అక్కంపల్లి గ్రామం బైరాగుట్ట దగ్గర వంక పోరంబోకుని ఆక్రమించి రాత్రి సమయాలలో అక్రమ నిర్మాణాలు చేస్తున్నారు. గతంలో రెవెన్యూ అధికారులు వంక పోరంబోకు స్థలంలో అక్రమ నిర్మాణం చేస్తుంటే అప్పుడు ఉన్న రెవెన్యూ అధికారులు బోర్డులను పెట్టి ఇది వంక పోరంబోకు సంబంధించిన స్థలమని సంబంధిత బాధితులకు తెలియజేసిన సంబంధిత బాధితులు రాజకీయ నాయకులు కావడంతో మాకు ఎవరూ ఎదురు చెప్పరని అహంకారంతో కోట్లు విలువ చేసే భూమిని ఆక్రమించి రాత్రి సమయంలో అక్రమ నిర్మాణాలు చేస్తున్నారు. వర్షాకాలంలో అధికంగా వరద నీరు ప్రవహించే ప్రాంతంలో వంకను పూడ్చి భవంతులను కట్టడం ఎంతవరకు సబమని మండల ప్రజలు గుసగుసలాడుకుంటున్నారు. బైరాగుట్ట అక్కంపల్లికి పోయే దారిలో దాదాపు ఎనభై మీటర్ల బ్రిడ్జి ఉన్నది. రాబోయే కాలంలో ప్రకృతి విపత్వాల వల్ల అధిక వర్షం పడితే రాయవరం పించపోవడానికి ఉన్న బ్రిడ్జి ప్రమాదానికి గురై రాకపోవులకు అంతరాయం కలిగించవచ్చని, ఇలాంటి అక్రమ నిర్మాణాలు ఆవకపోతే భవిష్యత్తులో మానవజాతి మనుగడకు ప్రమాదంగా మారుతుందని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా మండల అధికారులు స్పందించి వెంటనే వారిపై చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుకుంటున్నారు.
Yeah.